Mccloy method. ఈ మెక్లాయ్ అనే వ్యక్తి అమెరికాకు చెందిన శాస్త్రవేత్త. ఈయన అమెరికాలోని విశ్వవిద్యాలయాలలో కొంతమంది విద్యార్థులపైన కొన్ని ప్రయోగాలు చేసినాడు. ఈయన విద్యార్థుల యొక్క వయస్సు, ఎత్తు, బరువులను దృష్టిలో ఉంచుకొని మూడు పద్ధతుల్లో తరగతులను వర్గీకరణ చేయవచ్చని డాక్టర్ మెక్లాయ్ సూచించడం జరిగింది. అవి ఏమిటంటే, మొదటిది 17 సంవత్సరాల వరకు వయస్సు చాలా ముఖ్యమైన అంశము. ఎందుకంటే ఈ వయసు వరకు పెరుగుదల అనేది ఎక్కువగా ఉండటం జరుగుతుంది కాబట్టి ఇది ముఖ్యమైన అంశము. రెండవది, 14 సంవత్సరాల తరువాత విద్యార్థి పొడవుకు ప్రాముఖ్యత ఇవ్వవలెను. ఎందుకంటే 14 సంవత్సరాల నుంచి 17 సంవత్సరాల వరకు ఈ మధ్య ఈ విద్యార్థి యొక్క పొడవు చాలా ఎక్కువ మొత్తంలో పెరుగుతాడు కాబట్టి ఈ వయస్సుకు ప్రాముఖ్యత ఇవ్వవలసి ఉంటుంది. మూడవది, విద్యార్థుల బరువు. విద్యార్థుల బరువు అన్ని రకాలైన వర్గీకరణలలో ప్రాముఖ్యత ఇవ్వవలసి ఉంటుందని డాక్టర్ మెక్లాయ్ పేర్కొనడం జరిగింది. ఎందుకంటే విద్యార్థుల బరువు అనేది వేరువేరుగా ఉంటుంది కాబట్టి ఇది అన్ని రకాల వర్గీకరణలో మనం ప్రాముఖ్యత ఇవ్వవలసి ఉంటుంది. వయస్సు, ఎత్తు, బరువులను ఆధారంగా తీసుకొని డాక్టర్ మెక్లాయ్ విద్యార్థుల కొరకు మూడు వర్గీకరణలు రూపొందించడం జరిగింది. వాటిని మనం మూడు సూత్రాలుగా చూస్తాం. అది మొదటి సూత్రం ఏంటంటే 20వ వయస్సు ప్లస్ 6 ఎత్తు ప్లస్ బరువు. ఈ మొదటి సూత్రాన్ని అన్ని రకాల వయస్సుల విద్యార్థులకు మనం దీన్ని ఉపయోగించుకోవచ్చు. రెండవ సూత్రము. ఈ రెండవ సూత్రం ఏమిటంటే 10 వయస్సు ప్లస్ బరువు. ఈ రెండవ సూత్రము ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు ఉపయోగించవచ్చు. ప్రాథమిక పాఠశాల స్థాయిలో ఎత్తుకు ప్రాముఖ్యత ఉండదు, ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు ఉంటారు కాబట్టి ఎత్తుకు ప్రాముఖ్యత ఉండదు. కావున మనం ఎత్తుని పరిగణనలోకి తీసుకోము. గమనిక, ఇక్కడ ఈ సూత్రాలలో ఏం చేస్తామంటే వయస్సును సంవత్సరాలలో, ఎత్తును అంగుళాలలో, బరువును పౌండ్లలో తీసుకుంటాం. మెక్లాయ్ సూచించిన మొదటిది అంటే మొదటి సూత్రం మన దేశ పాఠశాల విద్యార్థులకు ఉపయోగించవచ్చును. అందువల్ల ఇది చాలా ముఖ్యమైనది. మూడవ సూత్రం ఏమిటంటే 6 ఎత్తు ప్లస్ బరువు. ఈ సూత్రమును కళాశాల విద్యార్థులకు ఉపయోగపడును. కళాశాల విద్యార్థులు యొక్క వయస్సు 17 సంవత్సరాలు దాటి ఉండును కాబట్టి ఈ మూడవ సూత్రంలో వయస్సుకు ప్రాధాన్యత ఇవ్వలేదు.
డాక్టర్ మెక్లాయ్ గ్రేడు ఇండెక్స్గా వర్గీకరించడం జరిగింది. ఏ గ్రేడుకు 800 ఇండెక్స్ ఇవ్వడం జరిగింది, బి గ్రేడ్కు 770, సి గ్రేడ్కు 740, డి గ్రేడ్కు 710, ఈ గ్రేడ్కు 680, ఎఫ్ గ్రేడ్కు 650, జి గ్రేడ్కు 620. ఇలా ప్రతి ఒకదాని ఏ గ్రేడ్ నుంచి బి గ్రేడ్కు తగ్గుతున్న కొద్దీ 30 30 పాయింట్లు తగ్గించడం జరుగుతుంది. ఇందులో ప్రతిదానికి 30 పాయింట్లు తగ్గించడం జరిగింది.
YMCA method. YMCA అంటే యంగ్ మ్యాన్ క్రిస్టియన్ అసోసియేషన్. ఈ YMCA పద్ధతిలో వయస్సుకు, బరువులకు ప్రాధాన్యత ఇవ్వబడెను. అయితే గేమ్స్ మరియు స్పోర్ట్స్లో పాల్గొను విద్యార్థులకు ఎత్తుకు ప్రాధాన్యత ఉన్నప్పటికీ ఈ YMCA పద్ధతిలో ఎత్తుకు ప్రాధాన్యత ఇవ్వబడలేదు. YMCA క్రింద తెలిపిన తరగతులుగా విభజించబడెను. తరగతి సూచిక 12 సంవత్సరాల లోపు 81 LLBస్గా, 12 సంవత్సరాల పైన 81 LBస్గా, 14 నుంచి 15 సంవత్సరాల లోపు 96 LBస్గా, 14 నుంచి 15 సంవత్సరాల లోపు 96 LBస్గా, 16 సంవత్సరాల నుంచి 17 సంవత్సరాల లోపు 111 LBస్గా, 16 నుంచి 17 సంవత్సరాల పైన 111 LBస్గా, 18 సంవత్సరాల పైన 116 LBస్గా YMCA method అనేది తరగతులుగా విభజించడం జరిగింది. ఇప్పుడు చెప్పిన క్లాసు మన ఆంధ్రప్రదేశ్ DSC part 3లోని methods of classification of the students Mccloy method, YMCA మెథడ్లో ఉండడం జరిగింది. దీనితో పాటుగా methods of teaching, command method, lecture method, demonstration method, discussion method, part method, whole method, part whole methods, whole part whole methods ఇలా చాలా ఉండటం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మనం చర్చించుకుందాం.